అమ్మ, మీ పేరు?
నా పేరు లావణ్య అండి. నేను మాట్లాడుతున్నాను ధవళేశ్వరం కమ్యూనిటీ నుంచి మాట్లాడుతున్నానండి. మా గురువుగారి పేరు వచ్చి మందాకిని గారు, రాజేశ్వరి గారండి.
ఓకే. ఉమ్.
పూర్వకంగా కొంచెం అలాగే మాకంటూ కొన్ని చట్టాలు రావాలని, మా భవిష్యత్తులో కూడా కొన్ని అనేక చట్టాలు chandrababu naidu గారు కూడా మమ్మల్ని పట్టించుకోమని, అలాగే అనకాపల్లిలో జరిగిన మర్డర్ గురించి కూడా మీ అందరికీ తెలుసండి. మొన్నటి వరకు ఛానల్ మేము అందరం కూడా పోరాడాము.
ఉమ్. న్యాయం జరిగిందా మరి?
నెక్స్ట్ ఏంటి, మాకు న్యాయం జరగలేదండి ఎటువైపు పక్కన గురించి కూడా. మేమందరం కూడా ఎందుకంటే చట్టానికి పోరాడుతున్నామండి.
ఉమ్.
మాకు ఇలా కలెక్షన్లు అడగడం ఇవి కాకుండా ఒక ప్రభుత్వం మాకంటూ ఏదన్నా చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చి, చదువులేని వాళ్ళందరికీ చేతి విద్యను కల్పించమని chandrababu naidu గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము కోరుకుంటున్నామండి. మోసం చేయడం అలాంటి పనులైతే మేము చేయమండి. ఒక ట్రాన్స్జెండర్గా కూడా మాకు ఒక భిక్షాదనే తెలుసండి. ఒకవేళ మీరు 10 రూపాయలు ఇస్తే మేము తీసుకొని మా బ్లెస్సింగ్స్ మీకు ఇచ్చి మీరు బాగుంటే మేము బాగుండాలని మిమ్మల్ని కోరుకుంటాం తప్ప భగవంతుడిని.
ఓకే.
కాబట్టి ఇప్పుడు ఆ భిక్షాదనలు కూడా మేము కోరుకుంటలేదండి. మాకంటూ చట్టం ఏదైనా వర్క్ తీసుకురమ్మని అడుగుతున్నామండి.
ఉమ్.
ఆల్రెడీ chandrababu naidu గారు మాకు పెన్షన్స్, ఆధార్ కార్డ్స్, రిజర్వేషన్ కల్పించారండి. అలాగే మాకంటూ chandrababu naidu గారు ఉండగానే పరిపాలనలో మాకంటూ ఏదైనా ఒక రాజ్యం వెళ్ళడానికి అన్నది ఏదైనా సరే మాకంటూ ఒక గుర్తింపుగా ఒక పని కావాలని మేము కోరుకుంటున్నామండి.
ఉమ్. ఓకే, అసలు chandrababu naidu గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది?
మాకైతే మంచిగానే అనిపిస్తుందండి. ముందుసారి వచ్చినప్పుడు కూడా మాకు పెన్షన్స్ అవి అమలు చేశారండి. ఆధార్ కార్డ్స్ అవి వచ్చినాయి, ఓటర్ కార్డ్స్ వచ్చినాయండి.
ఉమ్.
అలాగే మాకు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు స్థలాలు, నెక్స్ట్ పెన్షన్ లేని వాళ్ళకి కొంచెం పెన్షన్స్ అండి.
ఉమ్.
ఇంకా ration cards, single ration cards కావాలని chandrababu naidu గారిని కోరుకుంటున్నామండి.
ఓకే, ఈరోజు బర్త్డే కదా, విష్ చేస్తాం మరి.
తప్పకుండా ఇటువంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని chandrababu naidu గారిని 100% సిరి సంపదలతో ఆరోగ్యాలతో ఎప్పుడూ ఉండాలని, మా రాజ్యాన్ని, ఈ రాజ్యాన్ని అంతే కూడా ఇంకా మీరు మంచిగా ఏలాలని కోరుకుంటున్నామండి.
ఓకే.